Guppedantha Manasu సీరియల్కి సంబంధించి నిన్న సాయి కిరణ్ గారు, మహేంద్ర క్యారెక్టర్ చేసినటువంటి సాయి కిరణ్ గారు రిషి వసుతో ఉన్నటువంటి ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. అదేంటి అంటే ఒక బైక్ని తను నడుపుతానంటూ వస్తారు చెప్తూ ఉంటే సరే అంటూ ఇద్దరు హెల్ప్ చేస్తూ ఉంటారు. అటు సాయి కిరణ్ గారు ఇటు రిషి సార్ ఇద్దరు కూడా. అయితే ఆ బైక్ ముందుకు వెళ్లకుండా వెనక్కి వెళ్తూ ఉంటుంది. మెమరీస్ ఆఫ్ the day అంటూ ఆ రోజుకు సంబంధించిన మెమరీస్ అన్నింటినీ కూడా సాయి కిరణ్ గారు తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈరోజు మరొక వీడియో కూడా రిషి సార్కి సంబంధించి వైరల్ అవుతూ ఉంది. అదేంటంటే రిషి సార్ జగతికి సంబంధించి సీరియల్ షూటింగ్ టైంలో వాళ్ళు పర్సనల్గా తీసుకున్నటువంటి సరదాగా తీసుకున్నటువంటి పిక్స్ అనేవి ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో వీటన్నిటి పిక్స్ మ్యాషప్ చేస్తూ ఒక వీడియోని పోస్ట్ చేశారు ఫ్యాన్స్ కూడా. అయితే వీటన్నింటినీ చూస్తూ ఉంటే గుప్పెడంత మనసు సీరియల్ రోజులు మళ్ళీ గుర్తొస్తూ ఉన్నాయి. అయితే ఎవ్రీడే 4కి ఆల్రెడీ గుప్పెడంత మనసు సీరియల్ రీటెలికాస్ట్ అవుతుంది. దాన్ని కూడా చూస్తూ మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం, మళ్ళీ ఆ రోజులు గుర్తు తెచ్చుకుంటున్నాం అంటూ ఫ్యాన్స్ కూడా కమెంట్స్ పెడుతూ ఉన్నారు. సో వీటికి సంబంధించిన పిక్స్ అన్నింటిని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి గుప్పెడంత మనసు సీరియల్ రీక్యాప్కి సంబంధించిన విషయాల కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.